మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మేషరాశి విషయంలో తీసుకున్నట్లయితే అశ్విని భరణి కృత్తిక ఒకటో పాదం మేషరాశిలోకి వస్తే మేషరాశి వారికి గృహ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తల్లితో కలిపి చర్చించి చాలా తెలివిగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులకు విద్యాపరమైన విషయాలలో, రాత విషయాలలో కొంత ఎక్కువ శ్రద్ధ తీసుకోవాలి. చదవటం మీద ఉండే ఆసక్తి రాయటం మీద తక్కువగా ఉండడం వల్ల కొంత వెనుకబడిపోయే అవకాశాలను రీత్యా ప్రతి దాంట్లోనూ కూడా రాయడం అనేది వాళ్ళు అలవాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఒకటి కనబడుతుంది. అలాగే తల్లి, ఆమె ఆరోగ్యం, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాలతో పాటుగా మీకు ఏదైనా దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశాలు లాంటివి మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు. ఎదురు చూస్తున్న విషయాల్లో చాలా వరకు అనుకూలమైన మార్పుల్ని మీరు తెలుసుకుంటారు. అది ప్రయాణాల ద్వారా కావచ్చు, తల్లి యొక్క బంధువర్గంతో కానీ చక్కటి ఆలోచనలు చేస్తూ అనుకున్న కార్యక్రమాలు సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన రోజుగా భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆలోచనలు చాలా వరకు ఆర్థిక సంబంధమైన విషయాల మీద దృష్టి కేటాయిస్తారు. ప్రయాణాలకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో చక్కటి వాతావరణాన్ని గడుపుతూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆకస్మిక ధనప్రాప్తి మొదలైన వాటి గురించి ఎక్కువ ఈ రోజున కొంతవరకు అనుకూలమైన సమయంగానే భావించవచ్చు. మాటలతో చాకచక్యంగా అనుకున్న పనులు చేస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చేస్తారు. అయినప్పటికీ కూడా కొన్నిసార్లు మాటలతో కొంత అపార్థాలకు అవకాశం ఉండే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా మాట్లాడేటప్పుడు ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆర్థిక సంబంధమైన విషయాలైనా, ప్రయాణాలైనా, కుటుంబపరమైన విషయాలైనా కుటుంబ సభ్యులతో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆత్మీయుల యొక్క సహకారాన్ని కూడా పొందగలుగుతారు.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా పౌరుషం పెరుగుతుంది, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. అలాగే స్పిరిచువాలిటీ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూసిన విషయాలలో ఆగుతూ వచ్చిన ధనం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే కుటుంబ వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో చక్కటి వాతావరణాన్ని గడుపుతూ మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా భావించవచ్చు.